జగన్ ఇస్తానన్నా ఇస్తున్నది మెగాడిఎస్సి కాదు దగాడిఎస్సి అంటూ మోసాన్ని ఎండగడుతూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావుపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఎన్నికలకు ముందు ప్రతి ఏటా మెగాడిఎస్సి నిర్వహిస్తామని రాష్ట్రంలో ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు ఖాళీ ఉన్నాయని ఇప్పుడు భర్తీ చేయకుండా నాలుగున్నరేళ్లుగా ఏపీ యువతను మోసం చేస్తూ తీరా ఎన్నికలకు రెండు నెలల ముందల ఆరు వేల పోస్టులు భర్తీ చేస్తామంటున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మోసపూర్తి వైఖరిని ఎండగడుతూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రవిపాటి సాయి కృష్ణ ఆధ్వర్యంలో టిఎన్ఎస్ఎఫ్ లతో కలిసి గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట కోళ్లను వేలాడదీసి విస్తరణలలో కూరలు లేకుండా ఎదురుగా వేలాడుతున్న నాటుకోడి కూరలను ఊహించుకుంటూ పట్టి అన్నం ఒకరికి ఒకరు పెట్టుకుని తింటూ జగన్ ఇస్తానన్న డిఎస్లు అక్కడ ఇచ్చిన డిఎస్ఈలు ఇక్కడ విస్తరాకులు అంటూ నినాదాలతో కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి టిఎన్ఎస్ఎస్ జిల్లా అధ్యక్షులు మన్న వంశీకృష్ణ తెలుగుదేశం రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్ టిఎన్టీఈసీ రాష్ట్ర కార్యదర్శి మదమంచి శ్రీనివాసరావు టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాయబాటి అమృతరావులతో కలిసి పెద్ద సంఖ్యలో తెలుగు యువత విద్యార్థి నేతలు పాల్గొన్నారు గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల్లో భాగంగా తెలుగు యువత ఆధ్వర్యంలో జనసేన టిఎన్ఎస్ఎఫ్ విభాగాన్ని కలుపుకొని ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్యం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ప్రతి ఏటా మెగా డిఎస్సీ ఇస్తాను ప్రతి జనవరికి జాబ్ క్యాంటేషన్ విషయం మీ తెలిసిన విషయమే అలాగే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై మూడు వేల డిఎస్సీ టీచర్ పోస్టు బట్టి చేస్తామన్నారు కానీ అప్పుడేమన్నాడు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో మూడు సార్లు డిఎస్సీ బట్టి పదిహేడు వేల ఐదు వందల టీచర్ పోస్టులు భర్తీ చేశారు అప్పుడు చివరిశివురులో ఏడు వేల ఐదు పోస్టులు భర్తీ చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి సభల్లో లేవున్నాయంటే ఈ పెద్ద మనిషి కేవలం ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేశాడు నేను అధికారంలోకి రాగానే ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తానన్నాడు మరి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా ఏం చెప్పింది ఆ రోజు రాష్ట్రంలో యాభై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపుగా ముప్పై నాలుగు లక్షల మంది పైగా డిఎస్సి అభ్యర్థులు ఉన్న విషయం గణాంకాలు చెప్తా ఉన్నాయి మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది ఇప్పుడు నిరుద్యోగుల సంఖ్య పిఎస్సీ అభ్యర్థులు యాభై లక్షల వరకు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సుమారు యాభై వేల పైన పోస్టులు ఉపాధి పోస్టు ఖాళీగా ఉంటే ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఇప్పుడు యాభై వేల పోస్టులు అనేవి కానీ ఒక్కడంటే ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయకుండా ఎన్నికలకు సమీపిస్తున్న తరుణంలో కుర్చీ దిగిపోయటానికి కేవలం నిరుద్యోగుల్ని డిఎస్సీ అభ్యర్థుల్ని నోట్ల మట్టి కొట్టేందుకు ఈ విధంగా అన్యాయంగా వాళ్ళ జీవితాన్ని ఆడుకుంటూ ఆశలు లేపించే విధంగా ఓట్లు దండుకోవటానికి కేవలం నిన్న కేబినెట్ సమావేశంలో ఆరు వేల ఒక్కొంద డిఎస్సీ పోస్టును భర్తీ చేస్తామని చెప్పి ఒక ఫేక్ నోటిఫికేషన్ ఇచ్చారు దాన్ని తెలుగు యువతగా విద్యార్థి సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని ఎండగట్టేందుకే కళ్ళ కట్టినది చూపించేందుకే ఏదో సినిమాలో చూపిస్తా ఉంటారు ఈ విధంగా ఒట్టన్న తింటూ చికెన్ కొంతేమంటారు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి డిఎస్సీ పరిస్థితి ఏంటంటే ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు ఎక్కడంటే జగన్మోహన్ రెడ్డి ఆరు వేల కొందంటున్నాడు అందుకే ఇదేమో జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న డిఎస్సి అది నేను తినేదేమో ఇస్తున్న డిఎస్సి అంటే మిగతా నిరుద్యోగులు ఏం కావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది ముమ్మాటికి ద్రోహం కాదా దీన్ని యావత్ యువత లోకం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది వెంటనే యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలో ఖాళీగా ఉన్న యాభై వేల పైచులకు డిఎస్సీ పోస్టులు భర్తీ చేయాల లేకపోతే నీ ముక్కు నేలకి రాసి ఏపీ యువత విద్యార్థి నిరుద్యోగ లోకానికి డిఎస్సీ అభ్యర్థులకి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని తెలుగు యుద్ధగా డిమాండ్ చేస్తూనే ఈ రోజు విలుతు కార్యక్రమాన్ని శ్రీకారం చూడడం జరిగింది